గురుగారు, మనం గత వీడియోలో మాట్లాడుకున్నట్టుగా సాధువులు, అఘోరాలు, రుద్రులు వీళ్ళందరూ కూడా సమాజాన్ని రక్షించడానికి అని మీరు అన్నారు ఇందాక.
అవును తల్లి,
అయితే నిజంగానే సమాజం మార్పు చెందుతుంది అంటారా వీళ్ళ వల్ల?
ఖచ్చితంగా మార్పు. చూడండి, మహానీయుడు పరమాత్ముడు ఒక చిన్న నానుడు ఏం రాశాడంటే, కాలగర్భంలో కావలసిన వాళ్ళని వింత పశువునైనా నేను పుట్టించుకొని కావలసిన పని చేయించుకోగలను. ఉదాహరణకి రామమందిరమే, ఉదాహరణకి నెక్స్ట్ మనం కడుతున్న ద్వారకరే. ఇలా ఎన్ని పుణ్యక్షేత్రాలను కట్టాం? 500 సంవత్సరాల నుంచి మనము గెలిచి గెలిచి ఓడి ఓడి అలసిపోయి ఎందరో ప్రాణాలు పోయినాయి కదమ్మా. అదే శ్రీరామరాజ్యం ఈరోజు వచ్చింది కాబట్టి నువ్వు అన్న ప్రశ్నకి అంత పెద్ద గుడి 500 సంవత్సరాల తర్వాత గెలిచామంటే ఓ కారణ జన్ముడు కల్లే లేని ఒక మహానీయుడి వల్ల గెలిచామా కాదా?
అవును అవును
వారధి అక్కడ కట్టున్నారు లంకలో వెళ్ళి చూడండి అన్న ఆ తరుణాన్ని సముద్ర గర్భంలో చూసి గెలిచామా? పరమాత్ముడు మీరు అన్నట్టుగా అంటమ్మా, ధర్మం ఇప్పుడు రక్షించబడుతుంది, ఇక పైన రక్షించబడుతుంది. లేకపోతే నీవు నేను పీల్చుకోవడానికి ఈ గాలి, నీరు, తర్వాత వర్షము, ఈ పంట పొలాలు ఇవన్నీ పరమాత్ముడి ఆజ్ఞ. సృష్టికి ఎంత బలం ఉంటుంది నీకు తెలుసా అమ్మా? మనిషిని లేపేస్తుందో ఇంకేదైనా చేయగలుగుతుంది.
అవును అవునండి.
సృష్టికే ఎంత బలం ఉంటే సృష్టిని సృష్టించిన వాడికి ఎంత బలం ఉంటుంది. కాబట్టి కారణ జన్మల చేత కారణాన్ని పుట్టించుకోగల మహానీయుడైన తండ్రి పరమాత్ముడు. ఆయన ఆజ్ఞ లేనిది మన భూమండలం చూడండి, తప్పులు ఒప్పులు జరుగుతున్నాయి. ఇప్పుడు అనుభవిస్తున్నదంతా, ఇప్పుడు మానభంగాలు చేస్తున్నదంతా, అత్యాచారాలు చేస్తున్నదంతా ఒక సెట్ ఆఫ్ మైండ్ ఉన్న వాళ్ళే చేస్తున్నారు. Why not other societies?
కానీ ఇప్పుడున్న ఆధునిక కాలంలో అవి ఎక్కువ అయ్యాయని చెప్పచ్చు.
ఎందుకు చేయట్లేరు? ఎక్కువ అవుతున్నాయనంటే కొందరికి ఎందుకు అవుతున్నాయి, అందరికీ ఏమట్లేదు. ఈ జన్మ రహస్యమే నీకు తెలుసు, కానీ గత జన్మలో నువ్వు ఏం చేసావో నీకు తెలుసా అమ్మ? అన్నదానం ఎవడు చేస్తున్నాడో తెలుసా? రాసిందిగా గ్రంథాల్లో. ఒకప్పుడు అన్నాన్ని అందనీయని వాడు ఈరోజు అన్నం విలువ తెల్లడానికి అన్నదానం చేస్తాడు. ఉపవాసం ఎవరుంటారమ్మా? ఒకప్పుడు పాపం చేసిన వాడే, ఒక వ్యక్తి ఆకలి మాల్చిన వాడే ఆ ఆకలి తెలవడానికి ఉంటాడు. శాసన గ్రంథాల్లో శివరాత్రి రోజు ఇలా ఉందని మీకు చెప్పాను కదమ్మా.
అవునండి
తండ్రి పరమాత్ముడు శివరాత్రి రోజు వచ్చి భవతి భిక్షాందేహి అని అంటే, అన్నం లేదు ఏమీ లేదయ్యా, మేము పార్వతీ పరమేశ్వరుల పెళ్లి చేస్తున్నాము, నీవు వెళ్ళు అని అంటే, ఒక భిక్షాటకుడు ఇంటికి వచ్చిన నీ అంగు హరబాటం నీ పార్వతి చూస్తుందా, నీ పరమేశ్వరుడు చూస్తాడా? ఇంత అన్నం పెట్టలేని వాడివు నీవేమి మానవుడవయ్యా? ఈరోజే నీవు ఉపవాసం ఉండి ఎన్ని జన్మలకైనా మీరు నా దగ్గరికి చేరడమే ఇది శివశాపం అని పెట్టిన రోజే శివరాత్రి. అందుకే మనం ఉపవాసం ఉంటాం. దానికి మనం పేరు పెట్టుకుంది హెల్త్ ఇష్యూస్. కానీ శాసన గ్రంథాల్లో పరమాత్ముడు పెట్టిన శాపాన్ని అనుభవిస్తున్న మానవ జన్మ అంటే మరి అంత విలువలేంది ఎవరు పాటిస్తున్నారు?
అవునండి,
కొంతమందే. కానీ అదే శివరాత్రి రోజు మందు తాగి తినేవాళ్ళు కూడా ఉన్నారుగా.
ఉన్నారండి.
కాబట్టి ఏంటంటమ్మా, అందరి వల్ల కాదది. పరమాత్ముడికి తెలుసు ఏ మొక్కకి నీళ్లు పోస్తే భవిష్యత్తుని వికసించేలా చేయగలదనేది. చెప్పండి.
Thank you గురుగారు, thank you.
ధర్మో రక్షతి రక్ష.